వైసీపీ పాలనలో సాగునీటి ప్రాజెక్టులు, వ్యవస్థలను విధ్వంసం చేశారని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఆరోపించారు. పల్నాడు జిల్లా వినుకొండ మండలం చీకటిగలపాలెంలోని గుండ్లకమ్మ చెక్ డ్యాంను మంత్రి పరిశీలించారు. శ్రీశైలం వెళుతూ మార్గమధ్యలో ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు విజ్ఞప్తి మేరకు గుండ్లకమ్మ చెక్ డ్యాంను సందర్శించారు. గుండ్లకమ్మ నదిపై మరిన్ని చెక్ డ్యాంల నిర్మాణానికి చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు.
10 కిలోమీటర్లకో 15 కిలోమీటర్లకో ఒక చెక్ డ్యామ్ని కనుక నిర్మాణం చేసుకున్నట్లయితే ఇప్పుడు వర్షం ద్వారా వచ్చేటువంటి అదనపు నీటిని నిల్వ చేసుకునేటువంటి విధంగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఆ యొక్క చెక్ డ్యామ్ను కూడా మనం తక్కువకి ఇంకా ఏమైనా చేయగలుగుతామా, ఏదైనా ఎట్లా అనేది కూడా కాస్ట్ కూడా అది కూడా క్యాలిక్యులేట్ చేసుకుని ఆ విషయం కూడా పరిశీలించి ప్రజలకు ఉపయోగపడే విధంగా పనిచేస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎన్ఎస్పి మెయిన్ కెనాల్ నుంచి కూడా ఒక తూము లాంటిది ఉంటే ఏమైనా ఎక్సెస్ వాటర్ ఉన్నప్పుడు కనీసం వాటర్ను కొంత వీళ్ళు యూటిలైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.